అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. చాలామంది అడిగే ప్రశ్న, సార్ మేము ఒక పెట్ డాగ్ని పెంచుకుంటున్నాము, చిన్న స్క్రాచ్ పడింది, రేబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలా వద్దా, డాగ్కి వ్యాక్సిన్ వేస్తున్నాం రెగ్యులర్గా అని అడుగుతుంటారు. సో సింపుల్గా ఏంటంటే మీ పెట్ డాగ్ వ్యాక్సినేట్ అయినా, చిన్న స్క్రాచ్ అయినా, బైట్ అయినా మీరు ఖచ్చితంగా దాని యొక్క గ్రేడింగ్ ప్రకారం మీ డాక్టర్ని కలిసి వ్యాక్సినేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో సింపుల్ సలహా ఏంటంటే అది చిన్న స్క్రాచ్ అయినా కానీ రేబీస్ కంప్లీట్ వ్యాక్సినేషన్ మీరు ఫైవ్ డోసెస్ తీసుకోవాలి. ఒకవేళ బైట్ డెప్త్గా ఉండి బ్లీడింగ్ ఎక్కువ అయినట్లయితే మీరు ఇమ్యునోగ్లోబులిన్, ఆ వూండ్ చుట్టూ ఇమ్యునోగ్లోబులిన్ ఇంజెక్షన్ తీసుకోవాలి. మిగతా హాఫ్ డోసు చేతికి వేయించుకోవాలి and rabies vaccine five doses తీసుకోవాలి. సో ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఏంటంటే మీకు బైట్ కానీ స్క్రాచ్ అయిన తర్వాత ఒక five minutes five to ten minutes కొంచెం ప్రెషర్ వాటర్ ట్యాప్ కింద సోప్ వాటర్తో కానీ డెటాల్ వాటర్తో కానీ దాన్ని five to ten minutes wash చేయాలి. And within twenty four hours to forty eight hours as early as possible మీ డాక్టర్ని కలిసి దాని యొక్క గ్రేడింగ్ ప్రకారం కంప్లీట్ రేబీస్ వ్యాక్సిన్ డోస్ తీసుకోవాలి. వూండ్ యొక్క డెప్త్ కానీ ఉన్నట్లయితే ఇమ్యునోగ్లోబులిన్ వ్యాక్సిన్ కూడా తీసుకోవాలి. అండ్ ఇది ఒకటే కాదు, dog bite అయినా, క్యాట్ బైట్ అయినా, మంకీ బైట్ అయినా, ఈవెన్ పిగ్స్ పంది కాటుకైనా సరే రేబీస్ వ్యాక్సిన్ కంప్లీట్ డోసెస్ తీసుకోవాలి. అండ్ తీసుకోకపోతే ఏం జరుగుతుందంటే ఒక్కసారి రేబీస్ వైరస్ ఇన్ఫెక్షన్ మనకు వచ్చినట్లయితే there is no treatment. So over a period of time death is the final solution అవుతుంది తప్ప Treatment ఉండదు. కానీ వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే it is hundred percentage protective. So vaccine యొక్క success rate is hundred percentage. కాబట్టి సో వ్యాక్సిన్ తీసుకోవడంలో ఎలాంటి హెజిటేషన్ చేయొద్దు, మీ డాక్టర్ని కలిసి వ్యాక్సిన్ తీసుకోవాలి. సో అండ్ ఇంకో పెట్ డాగ్స్ని పెంచుకున్నట్లయితే డాగ్కి వ్యాక్సినేట్ చేయాలి. ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే బైట్ కాకముందే మీరు ఒక టూ డోసెస్ తీసుకున్నట్లయితే, బైట్ అయిన తర్వాత మిగతా త్రీ డోసెస్ తీసుకున్నట్లయితే వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ రేట్ ఉంటుంది. ధన్యవాదాలు.
Please like, share and follow for more health updates.